హాయ్ అండి, welcome to my channel. నేను మీ తులసి తిలక్. ఇంకా మాకైతే తిరుమల వెంకటేశ్వర స్వామి దర్శనం అయితే కంప్లీట్ అయిపోయిందండి. మాకు 9కంతా కూడా మేమైతే బయట వచ్చేసాము ఇంకా మార్నింగు. ఇంకా ఆ తర్వాత అయితే ఇంకా తిరుమల పైన ఉన్నటువంటివన్నీ కూడా చూసుకుందాం అయితే అనుకొని ఇంకా మా పిల్లలు మేమైతే ఇంకా ఈ విధంగా బయలుదేరుతూ ఉన్నాము. ఇంకా మేమైతే బండ్లోనే వచ్చేసాం కదండి, ఇంకా ఎక్కడైనా కూడా ఆపి చూసుకుంటా వెళ్ళొచ్చని అయితే ఇంకా జపాలి తీర్థము, వేణుగోపాల స్వామి టెంపుల్, ఆకాశగంగా ఇవన్నీ కూడా చూసుకొని అయితే వెళ్దామని అయితే ఇంకా ఇక్కడ వేణుగోపాల స్వామి టెంపుల్ దగ్గరికి అయితే వచ్చాం. ఫస్ట్ అయితే లాస్ట్లో అయితే జపాలికి వెళ్దామని ఇవన్నీ కూడా కంప్లీట్ చేసుకొని ఆ తర్వాత అయితే మనం జపాలికి వెళ్దామని అయితే ఇంకా వేణుగోపాల స్వామి టెంపుల్ దగ్గరకు అయితే వచ్చామండి. ఇవన్నీ కూడా ఫుల్ షాపింగ్స్, ఇక్కడంతా ఎక్కడ చూసినా ఫుల్ షాపింగ్స్ అయితే ఉంటాయండి. అన్నీ కూడా చాలా రీజనబుల్ ప్రైజులనే ఉంటాయి, మనం ఏం తీసుకోవాలన్నా కూడా. ఇంకా ఇవన్నీ కూడా నేనైతే చూసుకుంటూ వెళ్తూ ఉన్నానండి. ఇంకా పైకి అయితే వెళ్తూ ఉన్నాము. ఇంకా పైన అయితే ఫోన్ అయితే అలౌడ్ లేదండి. ఇంకా అక్కడ దాకా అయితే ఇవన్నీ కూడా చూపిస్తూ ఉన్నాను. ఇక్కడ షాపింగ్ అయితే చాలా బాగుందండి, ఏమన్నా తీసుకోవాలంటే కూడా మనకైతే. ఇంకా పిల్లలైతే మేము ఇంకా దర్శనం అయితే చేసుకొని ఇంకా బయటకైతే వచ్చేసాము. ఇంకా పిల్లలైతే ఇవి తీసుకొని అయితే తింటూ ఉన్నారు. ఇంకా అలాగే ముందుకైతే వచ్చామండి. ఇక్కడంతా కూడా ఫుల్ షాపింగ్ అండి. ఇక్కడైతే అన్నీ కూడా రీజనబుల్ ప్రైజ్లనే ఉన్నాయి. ఏది తీసుకోవాలన్నా కూడా అన్ని డిజైన్స్ అయితే చాలా బాగున్నాయండి చూడ్డానికైతే. ఇంకా ఇవన్నీ కూడా చూస్తూ ఉన్నాను. ఇంకా నేను కూడా అయితే కొన్ని తీసుకున్నానండి. అవి కూడా మీకు అయితే నెక్స్ట్ వీడియోలో అయితే పోస్ట్ చేస్తాను. ఇక్కడ బ్యాంగిల్స్ అయితే చాలా బాగున్నాయి. ఇంకా ఇవన్నీ కూడా మీరు కూడా అయితే చూసేయండి ఫ్రెండ్స్. నాకు ఈ దండలు అయితే చాలా బాగా నచ్చాయి. ఇంకా ఇవన్నీ కూడా చూస్తూ ఉన్నాము. షాపింగ్ అయితే కొన్ని తీసుకున్నాను ఇంకా పిల్లలకి నాకైతే. దండలు అయితే మనం శారీస్ పైకి అయితే మ్యాచింగ్గా కూడా వేసుకోవచ్చండి. చాలా బాగున్నాయి చూడడానికి అయితే. ఇంక ఇవన్నీ కూడా పిల్లలకి సంబంధించినటివి. ఇంకా ఇవన్నీ కూడా చూస్తూ ఇంకా కొన్ని అయితే షాపింగ్ అయితే చేశాను నేను. ఇంకా ఆ తర్వాత అయితే పాప వినాశనానికి అయితే మేము బయలుదేరామండి. ఇంకా ఇక్కడ అవన్నీ చూసుకుంటూ వెళ్తూ ఉన్నామండి. ఇంకా ఇక్కడైతే స్టెప్స్ అయితే వస్తాయి. ఇక్కడ నుంచి అయితే మనం లోపలికైతే వెళ్ళాలి పాప వినాశనానికి అయితే. అక్కడ వాటర్ ఫాల్స్ అయితే ఉంటుంది ఆకాశగంగలాగా. ఇంకా అవన్నీ కూడా చూసుకుంటూ వెళ్తూ ఉన్నాము. ఇవైతే రుద్రాక్షలు అంటండి. ఇక రుద్రాక్షల మీద అయితే నాగపడగలు అయితే ఉన్నాయి. ఇవి చాలా వెరైటీగా ఉన్నాయి చూడడానికి అయితే, చాలా బాగున్నాయి. రుద్రాక్షలు ఈ విధంగా ఉంటాయంట. నేను కూడా ఇప్పుడే అంటే ఫస్ట్ టైం అయితే చూస్తూ ఉన్నాను. ఇంకా ఇవన్నీ కూడా శంకులు, రుద్రాక్షలు అన్నీ కూడా ఇక్కడ రియల్గా ఉన్నట్టువే అనేసి అని అయితే చూపిస్తూ ఉన్నారండి. ఇంకా ఇవన్నీ కూడా చూస్తూ వెళ్తూ ఉన్నామైతే ముందుకైతే. నాకు ఈ రుద్రాక్షలు అయితే చాలా భయంకరంగా కనిపిస్తూ ఉన్నాయి చూడడానికి. ఇంకా రకరకాల పూసలు ఇట్లాంటివన్నీ కూడా ఇంటికి దిష్టి తగలకుండా అట్లాంటివన్నీ కూడా ప్రోడక్ట్స్ అన్నీ కూడా ఇక్కడ ఉన్నాయి. ఇంకా వెళ్ళే కొద్దికి ఇంకా దారిలో అయితే ఇవి ఉడతలు అయితే ఇవి చాలా బాగుంటాయండి తిరుమలలో చూడడానికి అయితే. ఇవి చాలా ఆకర్షణీయంగా ఉంటాయి చూడడానికి. ఇంకా నేను ఇంటి దగ్గర నుంచి పొంగల్ అయితే తెచ్చాను కదండి. ఇంకా గుడి దగ్గర కొంచెం తిన్నాము. ఇంకా తర్వాత అయితే నేను ఈ ఉడతకైతే కొంచెం పెట్టాను. నాది షార్ట్ వీడియోలో అయితే వస్తుంది చూడండి కావాలంటే.
ఇంకా అలా ఉడతలు అవన్నీ చూసుకుంటూ ఇంకా పిల్లలైతే అక్కడక్కడ స్నాక్స్ అయితే తీసుకొని తింటూ ఉన్నారు. ఇంక ఇవన్నీ కూడా చూసుకుంటూ మేమైతే ముందుకైతే వెళ్తూ ఉన్నామండి. ఇది ఆకాశ గంగా దగ్గరకు అయితే వచ్చేసాము. ఇక్కడైతే పైనుంచి అయితే వాటర్ పడుతూ ఉందండి. ఇంక ఇవన్నీ కూడా చూసుకుంటూ మేము ముందుకైతే వెళ్తూ ఉన్నాము. ఇది చాలా బాగుందండి ఇదైతే. ఇంకా ఈ వాటర్ అయితే మనకి ఈ చెట్లు శేషాచలం అడవుల్లో నుంచి అయితే వస్తూ ఉంటాయి. ఇంకా ఇదైతే మనం తలపైన చల్లుకుంటే కనుక మన ఎలాంటి దోషాలున్నా కూడా మనకైతే పోతాయండి. ఇదైతే చాలా బాగుంది చూడ్డానికైతే. వాటర్ అయితే పైనుంచి పడుతూ ఉంది. ఇక్కడైతే కోతులు అయితే చాలా ఎక్కువ ఉన్నాయండి. ఇంకా ఇక్కడైతే ఒక కన్యకా పరమేశ్వరి అమ్మవారి టెంపుల్ అయితే ఉంటుంది. ఇంక ఇక్కడ కూడా దర్శనం అయితే చేసుకొని ఇంకా బయటకైతే వచ్చేస్తాము. ఇక్కడ చూడండి కోతులు అయితే చాలా ఉన్నాయి. ఇంకా వాటర్ అయితే తాగుతూ ఉన్నాయి. ఇదైతే మహావిష్ణు విగ్రహం చాలా బాగుందండి. ఇంకా అక్కడి నుంచి మేము ఇంకా ముందుకైతే వచ్చాము. ఇంకా ఒక్కొక్కటిగా చూసుకుంటూ వస్తూ ఉన్నామండి. ఇంకా పాప వినాశనం అయిపోయిన తర్వాత ఇంకా అలాగే మేమైతే మళ్ళీ రిటర్న్ అయితే వచ్చాము. ఇదైతే ఆకాశ గంగా అండి. ఇంకా ఇక్కడికైతే వచ్చాము. ఇక్కడైతే కొండల్లో నుంచి అయితే వాటర్ అయితే వస్తూ ఉంటుంది. ఇక్కడ కూడా అయితే చాలా బాగుందండి చూడడానికి అయితే. ఈ ప్లేసెస్ అయితే, ఈ అడవి, ఈ చెట్లు చాలా బాగున్నాయి చూడడానికి అయితే. చాలా మైండ్ రిలాక్స్గా చాలా బాగుందండి ఇట్లాంటివన్నీ చూస్తూ ఉంటే. ఇంకా వచ్చి ఇంకా కిందికైతే స్టెప్స్ ఎక్కడ కూడా స్టెప్స్ అయితే ఉన్నాయండి. ఇవన్నీ కూడా పురాతనమైనటువంటి టెంపుల్, చాలా బాగున్నాయి చూడడానికి. ఇంకా ఇక్కడైతే ఈ అడవుల్లో నుంచి అయితే కొండల్లో నుంచి వాటర్ అయితే వస్తూ ఉంటుంది, ఇక్కడ పడుతూ ఉంటుంది. ఇక్కడ కింద అయితే ఆంజనేయ స్వామి టెంపుల్ అయితే ఉంటుంది. అంజనాదేవి, ఇక్కడ ఆంజనేయ స్వామి ఇద్దరు కూడా టెంపుల్ అయితే ఉంటుందండి. ఆంజనేయ స్వామి వాళ్ళ అమ్మ, ఆంజనేయ స్వామి బాల ఆంజనేయ స్వామి అయితే ఇక్కడ ఉంటాడు. ఈ టెంపుల్ కూడా చాలా బాగుందండి చూడ్డానికైతే. ఇంక ఇవన్నీ కూడా చూసుకుంటూ మేము ఇంకా నేను మా పిల్లలు ఇక్కడ దర్శనం అయితే చేసుకున్నాము. ఇంక ఇవన్నీ కూడా చాలా బాగున్నాయి. పచ్చటి చెట్లు కానీ ఉడతలు ఇవన్నీ కూడా చాలా బాగున్నాయి చూడ్డానికైతే. ఇదైతే ఫ్యామిలీతో మనం వెళ్ళినట్టయితే ఇవన్నీ కూడా చూడొచ్చండి, చాలా బాగుంది. ఇంక ఇవన్నీ కూడా చూసుకుంటూ అయితే మేము ముందుకైతే వస్తూ ఉన్నామండి. ఇంక ఇక్కడైతే దర్శనం అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకా కంప్లీట్ అయిపోయి ఇంకా ఇవన్నీ కూడా నేను లోపలికైతే వెళ్ళి ఈ వీడియో అయితే తీసాను. మామూలుగా అయితే ఇవి చూపించకూడదు విగ్రహాలు అయితే, ఇంకా నేను లైట్గా అయితే తీసానండి వీడియో. ఇంకా ఈ వాటర్ అయితే చాలా బాగుంది చూడడానికైతే. ఈ వాటర్ కూడా మనం తలపైన చల్లుకోవడం కూడా చాలా మంచిది. ఇంకా ఇవన్నీ కూడా చూసుకుంటూ ఇంకా నేను మా పిల్లలైతే ఇవన్నీ చూసుకొని వచ్చామండి. ఈ వాటర్ అయితే కొండల్లో నుంచి అయితే వస్తూ ఉంటుంది. అంటే ఇది శేషాచలం అడవులు కదండి, రకరకాల మూలికలు వేర్ల నుంచి అయితే ఈ వాటర్ అయితే వస్తూ ఉంటుంది. ఇది చూడ్డానికి అయితే చాలా బాగుంది వాటర్ అయితే. ఇంక ఇవన్నీ కూడా మనం తలపైన చల్లుకోవడం, కొద్దిగా నీళ్లు తాగడం కూడా చాలా మంచిదండి. ఇవి అనేక వేర్లలో నుంచి అయితే మనకి ఒక చోట అయితే ఉండవు, వెళ్తూ ఉంటాయి.
ఇవన్నీ కూడా మనకి చూడడానికి అయితే చాలా బాగున్నాయి శేషాచలం అడవుల్లో అయితే. మీరు కూడా అయితే తిరుమలకి అయితే వెళ్ళినప్పుడు ఇట్లాంటివన్నీ కూడా మీరు కూడా ఒకసారి అయితే చూడండి ఫ్రెండ్స్. చాలా బాగుందండి ఇవన్నీ కూడా. ఇంకా నెక్స్ట్ అయితే మేము జపాలి తీర్థానికి అయితే వచ్చేసాము. ఇంకా అవన్నీ కూడా చూసుకొని కంప్లీట్ అయిపోయిందండి. ఇంకా ఇక్కడ నుంచి జపాలి తీర్థానికి అయితే మేము మళ్ళీ వచ్చి ఇక్కడ నుంచి అయితే మళ్ళీ ఇంకా ఇంటికి అయితే వెళ్ళిపోతాము లాస్ట్. ఇంకా ఈ జపాలి తీర్థానికి అయితే వచ్చామండి. ఇదైతే చాలా బాగుంది. కాకపోతే కొంచెం దూరం అయితే నడవాలి స్టెప్స్ ద్వారా మనమైతే. ఇక్కడ చాలా మైండ్ రిలాక్స్గా ఉంటుందండి. ఈ ఆంజనేయ స్వామి టెంపుల్ అయితే చాలా బాగుంది. ఈ దట్టమైనటువంటి అడవులు, ఈ ప్రదేశం అయితే నాకైతే చాలా నచ్చిందండి. చాలా మైండ్ రిలాక్స్గా చాలా బాగుంది. ఇక జపాలి స్థల పురాణం ఏంటంటే, జపాలి మహర్షి ఇక్కడ తపస్సు అయితే చేస్తూ ఉన్నాడంటండి. తపస్సు చేస్తూ ఉంటే ఇక్కడ ఆంజనేయ స్వామి స్వయంభూగా కనిపించాడంట. అందువల్ల ఇది జపాలి తీర్థంగా అయితే పేరైతే వచ్చింది. చాలా మైండ్ రిలాక్స్గా చాలా బాగుందండి ఈ టెంపుల్ అయితే. వెళ్ళే కొద్దికి అడవి ఇదంతా కూడా చాలా బాగుంది. చాలా బాగుందండి. ఇక్కడైతే రామాయణంలో అయితే రాముడు, లక్ష్మణుడు, సీత, హనుమంతుడు కూడా ఇక్కడికైతే వచ్చారంట. ఈ టెంపుల్ అయితే చాలా నచ్చిందండి నాకైతే. ఇక్కడైతే విఘ్నేశ్వరుడు కూడా స్వయంభూగా అయితే వెలిసాడంట. అసలు ఈ అడవి అయితే చాలా బాగుంది చూడ్డానికైతే. ఇక్కడికి వచ్చినాకైతే నాకైతే చాలా మైండ్ అయితే చాలా రిలాక్స్గా ప్రశాంతంగా ఉందండి. ఈ వినాయకుడు అయితే ఇక్కడే స్వయంభూగా వెలిసాడంట. ఈ వినాయకుడిని అయితే చూడడానికి అయితే కూడా చాలా బాగుంది. ఈ ప్లేస్ అయితే చాలా నచ్చింది నాకైతే. ఇంకా ఇదంతా కూడా చూసుకొని అయితే మేము ఇంకా లోపలికైతే వెళ్తూ ఉన్నాము. ఇంకా హనుమాన్ దర్శనం చేసుకోవడానికైతే ఇక్కడైతే తమలపాకు పూజ అయితే చేస్తారండి. వెళ్ళిన వారు కంపల్సరీగా అయితే తమలపాకు మాల అయితే తీసుకొని అయితే వెళ్ళండి, చాలా మంచిది. హనుమంతుడికి మనం తమలపాకు మాల వేస్తే కూడా చాలా మంచిది. ఇంకా తర్వాత అయితే నేను ఇంకా లోపల టెంపుల్కి అయితే వచ్చేసానండి. ఇంక ఇక్కడైతే ప్రదక్షిణ అయితే చేసేసి స్వామివారిని అయితే దర్శనం చేసుకున్నానండి. నాకైతే చాలా నచ్చింది. ఇక్కడైతే మనం కొంతసేపు అయితే కూర్చొని జ్ఞానం చేస్తే కూడా చాలా మంచిది, చాలా మైండ్ రిలాక్స్గా ఉంటుందండి. ఇంకా అక్కడి నుంచి అయితే మేము ఇంకా బయలుదేరి వచ్చేసి ఇంకా శిలాతోరణానికి అయితే వచ్చేసాము. ఇంక ఇదంతా కూడా చూసుకుంటూ ఇంకా పిల్లలతో అయితే పార్క్లో అయితే ఫుల్గా ఎంజాయ్ చేస్తూ ఇంకా పిల్లలు అయితే ఆడుకుంటూ ఇవన్నీ కూడా చూస్తూ ఉన్నాము. ఇంకా ఇవన్నీ కూడా పార్క్ అండి, చాలా బాగుంది. తిరుమల మెయింటెనెన్స్ అయితే ఈ చెట్లు అయితే చాలా బాగున్నాయి. మనం తిరుమలకి వెళ్ళాలంటే ఇట్లాంటి క్లైమేట్ అప్పుడు కనుక మనం వెళ్ళినట్టయితే చాలా బాగా అయితే ఎంజాయ్ చేయొచ్చండి. ఈ వెదర్ కానీ, ఈ చలి, పచ్చటి చెట్లు, వాతావరణం అయితే చాలా బాగుంది చూడడానికైతే నాకు చాలా నచ్చింది. ఇంకా ఇవన్నీ కూడా మేము ఒక్కొక్కటి ఒక్కొక్కటిగా చూసుకుంటూ అయితే వెళ్తూ ఉన్నాము. ఇంక ఈ శిలాతోరణానికి అయితే వచ్చామండి. ఇంకా ఇక్కడైతే పాప అయితే స్వీట్ కార్న్ తింటూ ఉంది. ఉడతకైతే వేసిందండి. వేస్తే ఇంకా అది ఉడత అయితే తింటూ ఉంది.
భలే క్యూట్గా ఉందండి ఉడత అయితే ఇక్కడ. ఇంకా ఇలాంటివన్నీ కూడా చూస్తూ అయితే వెళ్తూ ఉన్నాము ఈ పార్క్లో అయితే. ఇక్కడైతే చాలా బాగుంది, మైండ్ రిలాక్స్గా. ఇంకా ఆ తర్వాత అయితే మేము ఇక్కడే కొద్దిసేపు అయితే కూర్చో ఉన్నామండి. ఇంకా పిల్లలైతే కొద్దిసేపు అటు ఇటు తిరుగుతూ ఆడుకుంటూ ఉన్నారు. ఇంకా వాళ్ళకైతే స్నాక్స్ అయితే తీసిచ్చాము. ఇంకా అవన్నీ కూడా ఉడతలకి వాటికి అన్నీ వేస్తూ కూడా పిల్లలైతే కొద్దిసేపు అయితే ఆడుకుంటూ చూస్తూ ఉన్నారండి. ఇంకా ఇక్కడ నుంచి అయితే ఇంకొంచెం ముందుకైతే వెళ్తే ఇక్కడ ఒక చక్రతీర్థం అయితే వస్తుంది. ఇంకా అది కూడా మేమైతే చూసుకున్నాము. ఇంకా చూసుకొని ఇంకా ఆ తర్వాత అయితే ఇంకా కొంచెం రిలాక్స్ అయితే అయ్యామండి ఇక్కడైతే. ఇంకా ఇక్కడ నుంచి అయితే మేము ఇంకా ముందుకైతే వెళ్తే ఇక్కడ అడవి కోళ్ళను కూడా పెంచుతూ ఉన్నారండి. ఇవన్నీ కూడా అడవి కోళ్ళు అంట ఇక్కడ. ఇంకా అవన్నీ కూడా చూస్తూ ఉన్నాము. ఇంకా పిల్లలకి కూడా అయితే చూపిస్తూ ఉన్నానండి నేను. ఈ ఉడత అయితే అస్సలు వదలట్లేదు. ఆ పక్క నుంచి ఇంక మా పాప ఏం స్నాక్స్ తింటే దానికైతే వేస్తూ ఉంది. అందువల్ల అది మా వెనకే వస్తూ ఉంది ఆ ఉడత అయితే. ఇంకా ఇవన్నీ కూడా నాటుకోళ్ళు అంట అండి, అంటే అడవి కోళ్ళు అంట. ఇవి చాలా వెరైటీగా ఉన్నాయి చూడడానికి అయితే. ఇంక ఇవన్నీ కూడా చూస్తూ ఉన్నాము. మా పిల్లలకు కూడా అయితే చూపిస్తూ ఉన్నానండి. ఈ కోళ్ళు అయితే చాలా వెరైటీగా ఉన్నాయి చూడడానికి. ఇంకా ఇవన్నీ కూడా ఇక్కడ పెంచుతూ ఉన్నారండి అడవి కోళ్ళు అయితే. ఇంక ఇవన్నీ కూడా చూసుకుంటూ ఉన్నాము. ఇంకా ఇక్కడి నుంచి అయితే మేము ఇంకా స్ట్రైట్గా అయితే వెళ్ళాము. ఇంక ఇక్కడైతే చక్రతీర్థం అయితే వస్తుంది. ఇంకా అది కూడా అయితే మేము చూసుకొని ఇంకా కిందికి అయితే వచ్చేసామండి. ఇంకా ఇదంతా కూడా తిరుమల ట్రిప్ అయితే మాకు ఈ విధంగా అయితే కంప్లీట్ అయిందండి. ఇది లాస్ట్ ఇంకా చక్రతీర్థం అయితే చూసుకునేసాము. ఇంకా తిరుమల జపాలి తీర్థము, ఆకాశగంగా, పాప వినాశనము ఇవన్నీ కూడా మాకు కంప్లీట్ అయిపోయింది దర్శనం అయిపోయిన తర్వాత. ఇంకా ఆ తర్వాత అయితే మేము ఇంక ఈ పార్కులో అయితే కొంచెంసేపు అయితే కూర్చొని టైం స్పెండ్ చేసామండి. ఇంకా పిల్లలైతే ఉయ్యాల ఇట్లాంటివన్నీ కూడా ఆడుకుంటూ ఉన్నారు. ఇంకా పిల్లలైతే ఫుల్ ఎంజాయ్ చేశారండి. మేమైతే సంక్రాంతి పండుగ రోజు అయితే మాకు ఈ విధంగా అయితే కంప్లీట్ అయిందండి. ఇంక ఇవన్నీ కూడా దర్శనం తర్వాత మేము ఇవన్నీ చూసుకుంటూ హ్యాపీగా ఎంజాయ్ చేసాము. ఇంకా మా పిల్లలు వాళ్ళైతే ఇంకా ఫుల్గా ఎంజాయ్ చేస్తున్నారండి. ఇంకా ఉయ్యాలు ఇట్లాంటి వాటికి సంబంధించినటువన్నీ కూడా ఇక్కడ ఉన్నాయి ఆడుకోవడానికి అయితే శిలాతోరణం దగ్గర అయితే. ఇంకా మొత్తం అయితే మేము తిరిగేసామండి. ఇంకా నేను మా ఆయన అయితే కూర్చో ఉన్నాము. ఇంకా మా పిల్లలైతే ఫుల్గా అయితే ఆడుకుంటూ ఉన్నారు. ఇంకా ఇదండి, ఇలా మేమైతే సంక్రాంతి పండుగ రోజు అయితే మార్నింగ్ నుంచి అయితే ఈవినింగ్ దాకా ఇట్లయితే మేము హ్యాపీగా అయితే ఎంజాయ్ చేసామండి. తిరుమల దర్శనానికి అయితే వచ్చి నాకు తిరుమల దర్శనం అయితే ఈ సంక్రాంతి పండుగ రోజు చూడడం అయితే నాకు చాలా సంతోషం అనిపించిందండి. బాయ్.